ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న చెప్పుకున్నాం కదండి మా ఇంటి దగ్గర అమ్మాయి సంధ్య వాళ్ళ ఇంట్లో పూజ గురించి. ఈరోజు అడ్డామండి. అడ్డాం వెళ్ళిందే చెప్పాను కదండి, ఈ పాప శ్రావణి వాళ్ళ ఇంట్లో పూజ ఎప్పుడు అనుకున్నారంటండి అనేసి ఆ అమ్మాయి కూడా ఎలా చేయాలా అంటే అనేసి అన్నదండి. అప్పుడు మా బ్యాచ్ అందరికీ చెప్పడం జరిగిందండి. అలాగేనండి వెళ్దామండి అన్నారు. అలా లాస్ట్ ఇయర్ ఆషాఢం అనుకుంటానండి, కరెక్ట్గా 1 ఇయర్ అవుతుంది అక్కడ చేసామండి. అసలు అంటే అమ్మవారిని నేను ఎప్పుడూ తయారు చేయనండి, వాళ్ళకి వస్తే చేసుకోమంటాను, లేదంటే ఫోటోకే చేస్తాను. నాకు అమ్మవారు తయారు చేయడం రాదండి. అలంకరణ అయితే మాత్రం బాగా చేస్తాను, కానీ అమ్మవారిని చీర అవి కట్టడం నాకు రాదండి. వాళ్ళకి చెప్పాను, మీరు చేసుకోగలిగితే చేసుకోండి అమ్మా అని చెప్తే మేము వెళ్ళేటప్పటికి ఈ అమ్మాయి ఉంది కదండి, శ్రావణి అని అమ్మాయి, వాళ్ళ చెల్లెలింట్లో చేసినట్టుగా అక్కడ కూడా అమ్మవారిని తయారు చేసిందండి. అలంకరణ మాత్రం నేనే చేస్తానండి. వాళ్ళు వస్తువులు చీర అది కట్టేసించుకుంటారు. వెనకాతల వేప కొమ్మలు, పువ్వుల మాలలు, పువ్వులు అంతా మాత్రం నేనే అలంకరణ చేస్తానండి. అలా అలంకరణ చేయడం, ఆ బొట్టు కూడా నేనే పెడతానండి. అంటే మామూలుగా లక్ష్మీదేవికి ఎలా తయారు చేస్తారో అలా తయారు చేస్తారు కదండి చాలామంది. కానీ ఇక్కడ ఈమె భువనేశ్వరి దేవి కదండి, లలితాదేవి కదా. అందుకని చెప్పి మా గురుగారు చెప్పిన విధంగా మేము ఈ తల్లిని తయారు చేస్తామండి. అందువల్ల బొట్టు అలంకరణ నేనే చేస్తానండి. మిగిలినదంతా పువ్వులు అలంకరణ, వేప కొమ్మలు, మామిడి కొమ్మలు అవన్నీ నేను అలంకరణ చేస్తానండి. అలాగా అక్కడ కూడా చేయడం జరిగిందండి. వాళ్ళు చాలా చాలా ఆనందపడిపోయారండి. అమ్మ మేము ఎక్కడ ఇలా ఈ ఊర్లో ఎక్కడా చేయలేదమ్మా ఇలాంటి పూజ, చాలా బాగా అయిందమ్మా, చాలా బాగా అయిందని ఎంత సంతోషపడ్డారంటేనండి, అంతా ఇంత సంతోషపడలేదండి వాళ్ళు. పల్లెటూరు కదండి, అభిమానాలు చాలా ఎక్కువండి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి. అలాగా అక్కడ మేము వెళుతున్నప్పుడండి అక్కడ తాటిపళ్ళు చూసారండి. అంటే మేము ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు మాకు కొంచెం ఈ తాటిపళ్ళు అవి కొంచెం దొరకవు కదండి. మా బ్యాచ్లో ఒక ఆవిడ అన్నారు, తాటిపళ్ళు ఉన్నాయి భాగ్య, వచ్చినప్పుడు తీసుకోవాలండి అన్నారు. వాళ్ళు పొలంలో కట్టుకున్నారండి ఇల్లు. అదంతా చూస్తే అండి ఎంత అందంగా ఉంటుందండి. వాళ్ళ ఇల్లు పొలాల మధ్యలో కట్టుకున్నారండి, చాలా అందంగా ఉంటుందండి ఇల్లు మాత్రం. అయితే అప్పుడు వాళ్ళకి చెప్పాము, ఏమండి తాటిపళ్ళు ఇక్కడ వెళ్ళే దారిలో తీసుకోవచ్చా, ఎవరైనా ఏమన్నా అంటారు. అయ్యో ఎవ్వరు ఏమి అనరమ్మా, మీ పూజ అయ్యేలోగా మేమే తెస్తామంటే మేము ఒకటో రెండో పళ్ళు అడిగామండి. కానీ వాళ్ళు ఒక బస్తా పళ్ళు తెచ్చిచ్చారండి మాకు. నిజంగా మేము వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక బస్తా పళ్ళు తీసుకొచ్చి వాళ్ళు మాకు ఇచ్చారండి.
చాలా అభిమానంగా, చాలా గౌరవంగా, చాలా మర్యాదగా చూశారండి మమ్మల్ని. అంటే ఎవరైనా అలాగే చూస్తారు, కానీ పల్లెటూరు కదని ఇంకా అభిమానంగా గౌరవంగా చూశారు. చాలా చాలా ఆనందపడ్డారండి. వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టి చేసుకుంటారు కానండి, కానీ పూజ చేసిన తర్వాత వాళ్ళ మనసు తృప్తి అయ్యి చాలా బాగా జరిగిందమ్మా అంటే, మేము ఉదయం లేచిన దగ్గర నుంచి వ్యయ ప్రయాసపడి బయలుదేరి వెళ్ళి అక్కడ పూజ చేసిన కష్టం అంతా కూడా మాకు సునాయాసంగా అయిపోయినట్టు అయిపోతుందండి. మేము ఎంత కష్టపడి చేసినా వాళ్ళు అంత కష్టపడి చేసి అలంకరణ చేసుకొని శుభ్రాలు చేసుకొని చేసుకున్న పూజకి మేము చేసిన దానికి వాళ్ళు పరిపూర్ణత చెందితే మాకు చాలా చాలా ఆనందం వేస్తుందండి. ఈ కష్టం అంతా దూది పింజలా ఎగిరిపోతుందండి. ఈ ఫొటోస్ పెడుతున్నాను, మీరు చూసి మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. హర హర పార్వతీపతయే శంభో శంకర. ఈరోజు సోమవారం కదండి, ఒకసారి శివుని తలుచుకుందామండి. అస్మద్ గురుభ్యో నమః. ఆత్మమందిర్ యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలు.